తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి ఐదు వేల ఒక వంద ఇరవై ఆరవ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. ధనుస్సు రాశి మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిస్తే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం రెండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ విశ్వావసునామ సంవత్సరం ధనుస్సు రాశి వారికి బృహస్పతి సప్తమ స్థానంలో సంచారం, శని నాలుగవ స్థానంలో చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని దోషం, రాహువు తృతీయంలో, కేతువు నవమ స్థానంలో సంచారం చేయడం వల్ల కొంత ధనుస్సు రాశి వారికి ప్రతికూలతలు అనుకూలతలు రెండూ కూడా కొంత సమంగానే ఉంటాయి అని చెప్పవచ్చు. గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం ఉండకపోవచ్చు.
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధన చేస్తూ ఉండటం అనేటువంటిది వీరికి చెప్పుకోదగినటువంటి అంశం. బృహస్పతి యొక్క ప్రభావం కొంతమేర వీరకు బాగుంటుంది. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు, అనుకూలత. నిరుద్యోగులకు అతి కష్టం మీద అంటే గట్టి ప్రయత్నం చేస్తే ఉద్యోగ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వారు కూడా దూర ప్రాంత బదిలీలు ఏవైతే ఉన్నాయో వారికి కొంత చికాకు కల్పించవచ్చు. కొంత శని యొక్క ప్రభావము చేత అనారోగ్య సూచన కలవరపాటుకు గురి చేయవచ్చు. దృష్టి దోషం వల్ల మీకు సంబంధం లేకుండగానే ఈ సంవత్సరం ఇంట్లో కలతలు అధికం కావచ్చు. వ్యాపారపరంగా కొంతమేరకు బాగుంటుంది. కొన్నిసార్లు విశేష లాభం ఉంటుంది, కొంత నష్టం కూడా ఉండవచ్చు. నూతన వ్యాపారం పెట్టుకోవాలి అనుకున్నటువంటి వారైతే కొంత జాగ్రత్తగానే ఉండటం మంచిది. ఎప్పుడు కూడా విస్తృతమైన డబ్బు పెట్టుబడిగా పెట్టవద్దు. మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత ఈ సంవత్సరం ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాంట్రాక్టులు లభిస్తాయి. స్టీల్ కన్స్ట్రక్షన్, ఇనుప సామగ్రి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలు ఆగకుండా జరుగుతాయి. హోటల్ ఫుడ్, ఈ క్యాటరింగ్, అలాగే రెస్టారెంట్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కొంత నష్టము వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రతి విషయంలో కూడా అతి జాగ్రత్తగా ఉండటం మంచిది. కళారంగంలో ఉన్నటువంటి వారికి కొంత ప్రతికూల సమయము అని చెప్పవచ్చు. కొంత ఆగస్టు తర్వాత కొన్ని పరిస్థితుల్లో మార్పులు అనేవి సంభవించవచ్చు. రైతాంగానికి ఈ సంవత్సరం కొంత ప్రతికూల పరిస్థితులు కల్పింపజేస్తున్నది. పంటలు వెయ్యటానికి కొంత వాతావరణాన్ని జాగ్రత్తగా గమనించాలి. మూడు పంటల్లో రెండు పంటలు కొంత బాగుంటాయి, మిగతా వాటికి కొంత ఇబ్బంది ఉండవచ్చు. మొత్తానికి ధనుస్సు రాశి వారు విద్యార్థిని విద్యార్థులు కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయడం ద్వారానే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. కొంత ప్రకృతి ఉత్పాతాలు కూడా ఈ రైతుల మీద ప్రభావం చూపించవచ్చు. ధనుస్సు రాశి స్త్రీలకు ఈ సంవత్సరం కొంత అర్ధాష్టమ శనిదోష ప్రభావం వల్ల ఇంట్లో భాగస్వామితో, అత్తామామలతో, లేకపోతే కొంత బంధువులతో, మిత్రులతో కొంత వాదనలు, కలహాలు, వితండవాదాలు మొదలైనటువంటివి జరగవచ్చు. అంటే కుటుంబపరమైన ఘర్షణ వాతావరణం అనేటువంటిది కొంత ఉండే ఆస్కారం ఉంది. అయితే ఈ సంవత్సరం కొంత స్త్రీలకు ధైర్యం కూడా ఉంటుంది. ప్రతి పని మేము చేయగలము అనే ఒక ధైర్యం, ఒక జీవన శైలి ఈ సంవత్సరం అంతా కొనసాగుతూ ఉంటుంది. మిగతా గ్రహముల యొక్క ప్రభావం చేత జూన్ తర్వాత తల్లి కావాలి అనుకున్నటువంటి వారు, మాతృత్వ అనుభూతిని పొందాలనుకున్నటువంటి వారు ప్రయత్నాలు చేయవచ్చు. వైద్య సహాయం ద్వారా తప్పకుండా మాతృత్వాన్ని కూడా పొందుతారు. అవివాహిత స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం పెళ్లిళ్ళు అవటానికి కూడా కొంతమేర అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు పర్వాలేదు. రాజకీయ నాయకులకు కృషితో నాస్తి దుర్భిక్షం. అయితే వీరికి నరఘోష, కొంత ప్రయాణంలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కాబట్టి ఇక్కడ ధనుస్సు రాశి రాజకీయ నాయకులు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోలు, దర్శకులు మొదలైనటువంటి వారికి చాలా శ్రమ పడితే కానీ విజయం అనేటువంటిది దక్కకపోవచ్చు. మరి మేమేం చేస్తే బాగుంటుంది అనేటువంటి పరిహారం కావాలనుకుంటే ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరము ప్రతి శనివారము రావి చెట్టు కింద దీపారాధన, పంతొమ్మిది సార్లు శని సంబంధ స్తోత్రపారాయణ, శ్లోకపారాయణ, రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణములు చేయటము, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము ప్రతినిత్యము చేయటము, సోమవారము ప్రదోషకాలంలో శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల, సంకష్టహర వ్రత చతుర్థి నియమాలు కూడా ఈ సంవత్సరం అంతా పాటించడం వల్ల కూడా కొంత సానుకూలమైన ఫలితాలు ధనుస్సు రాశి వారికి వస్తాయి.